Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి కొబ్బరి Bakshalu. పచ్చి కొబ్బరితో ఇలా Bakshalu చేసుకోండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ పచ్చి కొబ్బరి భక్షాలని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసిద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. రెండింటిని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. అలాగే పించ్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం తక్కువగానే వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయండి. ఈ పసుపు పైన ఆయిల్ పోసిన తర్వాత మనం వేసుకున్న ఉప్పు, పసుపు, ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే నూనె ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా పిండికి పట్టేలాగా బాగా కలిపిన తర్వాత ఇందులో కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ పిండినంతా కూడా చూపించినట్లు కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలండి. చపాతీ కంటే కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోండి. అలాగైతే పిండి చూసుకుంటూ చక్కగా కలుపుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఈ పిండిని అంతా కలిపిన తర్వాత ఇందులో 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇలా పిండి కలిపిన తర్వాత వేసుకోవాలి. అలాగైతే మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా పిండికి బాగా పడుతుంది. పిండి మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి ఈ Bakshalu అంత సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండి పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని, ఈ కొబ్బరిని శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే దాని బ్యాక్ సైడ్ ఉండే బ్లాక్ కలర్ పార్ట్ వరకు తీసేసి కొబ్బరిని అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 4 ముక్కలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరిని అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొబ్బరిని ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఎక్కడ కూడా కొబ్బరిలు ఉండకుండా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక బాండిని తీసుకొని అందులో ఇక్కడ నేను 2 కప్పుల వరకు బెల్లం తురుము వేసానండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకొని ఈ బాండీని స్టవ్ పైన పెట్టి బెల్లం మొత్తం కరిగించుకోవాలి. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లాన్ని వడపోసుకోవాలి. టీ జాలిని వేరొక గిన్నె పైన పెట్టుకొని దీన్ని వడగట్టుకోండి. ఇలా వడగట్టడం ద్వారా దాంట్లో ఏమన్నా నలకలు ఉన్నా కూడా పైనే ఉండిపోతాయి. ఈ విధంగా వడపోసుకున్న ఈ బెల్లం వాటర్ని మరలా అదే బాండీలో పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మరిగేటప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును కూడా నేను కొలతల్లో చూపిస్తున్నాను. 3 కప్పుల వరకు వచ్చిందండి. 3 కప్పుల కొబ్బరి తురుముకి 2 కప్పుల వరకు బెల్లం తీసుకున్నాను. ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. కొబ్బరి తురుము అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడేంత వరకు బాగా కలుపుతూ దీని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా మనకి అడుగు అంటకుండా ఉంటుంది. ఇదంతా బాగా దగ్గరికి అయిన తర్వాత మనం ఇలా పట్టుకొని చూస్తే మనకి బాల్ లాగా రౌండ్గా రావాలి. అలాగైతే మనకి పర్ఫెక్ట్ కొబ్బరి తురుము రెడీ అయిపోయిందని తెలుస్తూ ఉంటుంది. అంటే మనకి స్టఫింగ్ రెడీ అయినట్లే. ఈ స్టఫింగ్ అంతా కూడా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చేతులకి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి భక్షాలని నేను పాలిథీన్ కవర్ పైన చేస్తున్నానండి. ఇలాంటి గ్రోసరీ తెచ్చుకునే కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ పైన ఈ కవర్కి చేతులకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు ఆయిల్ అప్లై చేసి చేతులకు కూడా రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం పిండి నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పిండిని చేతిలోకి తీసుకోవాలి. అంటే మనం పూర్ణం బాలు ఎంత సైజులో చేసుకుంటామో అంతకంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి పిండిని. పల్చగా ఒత్తుకున్న తర్వాత దీనిలో మనం రెడీ చేసుకున్న పూర్ణం బాల్ పెట్టుకొని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా దీన్ని అన్ని సైడ్లు కూడా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న ఎక్స్ట్రా పిండిని అంతా తీసేయండి. చూడండి, ఇలా చూపించినట్లు చేసుకోవాలి. ఈ పిండి ముద్దని ఒక సైడ్ పెట్టుకొని ఇంకొక సైడు కవర్ని క్లోజ్ చేసుకొని అండ్ చేతులతో పల్చగా భక్షాలాగా రెడీ చేసుకోవాలి. Bakshalu అంటే మందంగా ఉంటాయని మీరు అనుకోవచ్చండి. అంటే నేను బాగా మందంగా చేయట్లేదు, అలాగని బాగా పల్చగా చేయట్లేదు, మీడియంగా ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా కవర్ పైన చేయడం ద్వారా ఎంత బాగా వస్తుందో, చేతులకు అతుక్కోకుండా ఉంటుంది. అలాగే పల్చగా చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక చపాతీ ప్యాన్ని వేడి చేసుకోవాలి. అది వేడైన తర్వాత దీన్ని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
దీన్ని ప్యాన్ పైన వేసిన తర్వాత దీని చుట్టూ కూడా నెయ్యి వేసుకోవాలి. నేను కరిగించిన నెయ్యి వేసానండి. నెయ్యి వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండో వైపు తిప్పిన తర్వాత ఎంత బాగా పొంగుతుందో. రెండో వైపు తిప్పిన తర్వాత మరలా దీని చుట్టూ కూడా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా మంచి కలర్లోకి వస్తాయి, పొంగుతూ చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, మనకి Bakshalu పొంగి ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా అప్లై చేసుకోండి. తర్వాత పూర్ణం బాల్ ఎంత సైజులో ఉందో అంతకంటే కొంచెం ఎక్కువగా పిండి ముద్దను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఇలా పల్చగా ఒత్తుకోండి. చేయి పైన ఇలా ఒత్తుకున్న తర్వాత రెడీ చేసుకున్న మనం కొబ్బరి స్టఫింగ్ని ఇప్పుడు ఆ పిండి పైన పెట్టేసి అన్ని సైడ్లు కూడా క్లోజ్ చేసుకోవాలి. అన్ని సైడ్స్ కూడా ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని అంతా కూడా తీసేయాలి. రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని కవర్ పైన పెట్టుకొని ఇంకో సైడ్ కవర్ని దీనిపైన పెట్టి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ కర్ర కూడా అవసరం ఉండదండి, చేయితోటి పల్చగా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా పల్చగా చాలా బాగా వస్తుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పూర్ణం అనేది బయటికి రాకుండా చాలా చక్కగా పల్చగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చేయితోటి మెల్లగా తీసుకొని ఇలా చపాతీ ప్యాన్ పైన వేసిన తర్వాత దీని చుట్టూ కూడా నెయ్యి వేసుకోవాలి. వేసిన వెంటనే దీన్ని రెండో వైపు తిప్పకూడదండి. అది కొంచెం ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఒక సైడ్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు వేసిన తర్వాత మరలా దీని చుట్టూ కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చండి. నెయ్యితో చేసుకుంటే ఆ ఫ్లేవర్తో Bakshalu చాలా రుచిగా ఉంటాయి. రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంతవరకు ఈ భక్షాలను కాల్చుకోవాలి. ఇలా గరిటె పెట్టి అదుముకుంటూ కాల్చుకోవడం ద్వారా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో, పూర్ణం అనేది బయటికి రాకుండా ఎంత చక్కగా పొంగాయో చూసారు కదా ఫ్రెండ్స్. కలర్ వచ్చేంత వరకే కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అన్నిటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి Bakshalu, కొబ్బరి Bobbatlu రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి Bakshalu, కొబ్బరి Bobbatlu మీకు నచ్చాయా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కొబ్బరి భక్షాలని లేక బొప్పట్లని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూసారు కదా, రెడీ చేసుకున్న ప్రతి బొప్పట్టు కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగా ఈజీగా తునిగిపోయాయో. అలాగే పొంగుతూ చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగా వచ్చాయో చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా మీరు ఇలా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.